Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
అమ్మా మీ పేరు?
రాజేశ్వరి అండి.
రాజమండ్రినా?
రాజమండ్రి లోకలే.
లోకలే. రాజమండ్రిలో ఎవరు ఈసారి ఎమ్మెల్యే గెలవబోతున్నారు?
మార్గాని భరత్ గారే గెలుస్తారు.
మార్గాని భరత్ ఓడిపోతాడంట కదా భరత్ అంటున్నారు, వాసు గారు అంటున్నారు, ప్రజలు అంటున్నారు.
భరత్ ఎవరన్నారు మీతో? వాళ్ళు అలాగంటారండి. అన్ని టీంలు కలుస్తారు, సింగిల్ గా పోరాడలేక అందరితో కలుస్తున్నారు, ఏవో చేస్తున్నారు. ఎక్కడ ఫలితం ఏమీ ఫలవు. జగన్ అన్న గెలుస్తాడు మళ్ళీ మళ్ళీ 5 సంవత్సరాలు కదా, 10 సంవత్సరాలు జగన్ అన్న వస్తాడు.
అలా కాదు, భరత్కి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు మీరు?
అదే మరి రాజమండ్రి మంచిగా చేశాడు, గోకులాటం కట్టాడు, మొత్తం అన్ని కట్టాడు, రాజమండ్రికి అభివృద్ధి తెచ్చారు కదా.
ఏం చేశాడు అభివృద్ధి?
మరి ఏం చేశారంటే ఏంటది కంబాల చెరువు కట్టారు, పుష్కర్ ప్లాజా కట్టారు, త్వరలో పుష్కర్ ఘాట్ని మొత్తం ఘాట్లన్నీ కలుపుతారంట. ఇంకా చాలా వరకు చేశారు. గ్లో గార్డెన్ కానీ, ఆ పుష్కర్ ప్లాజా కానీ, ఫుడ్ కోర్ట్ కానీ, హ్యాపీ స్ట్రీట్ కానీ, పుష్కర్ ప్లాజా కానీ చాలా వరకు చేశారు. ఇంకేం చెయ్యాలి?
అంటే స్కామ్లే చేస్తుంటే అవినీతి చేస్తున్నాడు, మంచి పనులు చేయట్లేదు భరత్ అని చెప్తున్నాడు వాసు.
వాళ్ళు అలాగే చెప్తారండి. ప్రతిపక్షం టైప్ అంటే అలాగే ఉంటది. మరి వీళ్ళకి మనకి మనకి పడినప్పుడు వాళ్ళు అలాగే చేస్తారు జనాల్లో మంచి చూడడానికి, కానీ అవ్వదు కదా. ఇప్పుడు అందరి గుండెల్లో భరత్ అనే ఉన్నాడు.
భరత్ ఎవరికి తెలియదు అంటగా, రాజమండ్రిలో ఎవరికి భరత్ తెలియదు, అసలు భరత్ని ఎప్పుడు చూడలేదు, అసలు బయటకే రాడని చెప్తున్నారు.
రారు మరి, పొలిటికల్ అన్నాక ఇంట్లో చూసుకొని బయట అందరితో చేయిస్తారు కదా, అలాగే ఉంటది మరి.
ప్రజల్లో తిరుగుతారా భరత్?
మొన్న మా వార్డు తిరిగారు, చాలా వార్డుల వరకు తిరిగారు.
చూసారా మీరు ఎప్పుడైనా?
మేము చూసాము, ఫోటోలు దిగాము, మా గుమ్మం గుమ్మానికి వచ్చారు, మా గడప గడపకు వచ్చారు, మా అందరితో మాట్లాడారు, మా సమస్యలన్నీ తెలుసుకున్నారు, అన్ని చేశారు.
గెలుస్తారంటారు భరత్. అంటే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, జనసేన, బీజేపీ, tdp.
కంపల్సరీ గెలుస్తారు.
సో వాళ్ళే
అవన్నీ చిత్తు చిత్తు అయిపోతాయి, అన్ని చిత్తు చిత్తు అయిపోతాయి. మళ్ళీ ycp జెండానే ఎగురుతుంది.
పైన ఎవరు వస్తారు సీఎంగా? జగన్ వస్తాడా, చంద్రబాబు?
జగన్ అన్న వస్తాడు, Rajahmundry ఎమ్మెల్యే మార్గాని భరత్ గారు వస్తారు.
జగన్ నేను గెలవను అని pawan kalyan అంటున్నాడు మరి.
వాళ్ళు అలాగే అంటారండి. సినిమాలో చేసే వాళ్ళకి పొలిటికల్ గురించి తెలియదు కదా, సినిమా వాళ్ళకి పొలిటికల్ గురించి తెలియదు కాబట్టి అలాగే మాట్లాడతారు.
అంటే యువత అంట
కాబట్టి మళ్ళీ జగన్ వస్తారు.
మళ్ళీ జగనే వస్తాడంట. ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు ఈసారి?
జగన్మోహన్ రెడ్డి సార్కి.
మా ఊరైతే ఎమ్మెల్యే గారు
ఎందుకు జగన్ గారికి?
జగన్ సార్ వచ్చిన వల్ల మా ఊరు చాలా అభివృద్ధి అయింది. మా ఊరే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం చాలా అభివృద్ధి అయింది. సో నేను జగన్మోహన్ రెడ్డి సార్కి ఓటేద్దాం అనుకుంటున్నాను.
జగన్ ఒక సైకోలా పరిపాలిస్తున్నాడు, జగన్ వల్ల రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్తున్నారు.
ఆ మాటలు ఏం నమ్మద్దండి, మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికే ఓటేద్దాం అనుకుంటున్నానండి.
సైకోలే సైకోలు అంటారండి.
యువత అంతా pawan kalyan వైపే ఉన్నారు, మహిళలంతా చంద్రబాబు వైపే ఉన్నారు, జగన్ వైపు ఎవరూ లేరని చెప్తున్నారు.
జగన్మోహన్ మేమందరం ఉన్నామండి, జగన్ సార్కి మేమందరం ఉన్నామండి.
జగన్ వైపు మేము అందరూ ఉన్నామండి.
గెలుస్తాడు జగన్ అయితే?
కంపల్సరిగా డెఫినెట్ గా గెలుస్తారు సార్ జగన్.
అంటే pawan kalyan అంటున్నాడు కదా జగన్ గెలవనివ్వను, అదో పాతాలను తొక్కేస్తా అని.
జగన్ ఎవరు ఏం పీకలేరండి, జగన్మోహన్ రెడ్డి సారే వస్తారండి ఈసారి.
మీరేమంటారండి?
pawan kalyan గారు సైకో, అసలైన సైకో అంటే ఆయనే. యూత్ని ఎంకరేజ్ చేయడం కదండి, మనం చాలా చీట్ చేస్తున్నారు మనుషుల్ని. ఇక మన జగన్ అన్న ఉండగా మాకు మేము అన్నీ పొందుకున్నామండి. అమ్మ ఒడితో సహా పెద్దోళ్ళకి 45 సంవత్సరాలకు చేయూత కానించి అన్నీ అందుకున్నారు.
ఇక్కడ రాజమండ్రినా మీది?
ఈ మాది రాజమండ్రి.
రాజమండ్రిలో ఎవరు వస్తారు ఎమ్మెల్యేగా? వాసు వస్తాడా?
భరత్ గారు వస్తారు.
భరత్ గారు.
భరత్ గారు అసలు ఎట్టి పరిస్థితిలో రారు, భరతే వస్తాడు కన్ఫర్మ్ అది.
భరత్ రాడు, వాసే వస్తాడు అంటున్నారు. అంటే ఈ ఎన్నిక ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది, పోటీ లేదు, వన్ సైడ్ గా వాసు వైపే ప్రజలంతా ఉన్నారు, భరత్ వైపు ఎవరూ లేరని చెప్పి.
ఏం చేశాడండి? ఏం చేశారు శ్రీనివాస్ గారు? ఏం చేశారు చెప్పండి? ఆదిరెడ్డి శ్రీనివాస్ ఏం చేశారు చెప్పండి?
అంటే కరోనా సమయంలో కావచ్చు, వాళ్ళ ఆవిడ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ బాగా ప్రజలు ఆదరి.
వాళ్ళు ఏం చేయలేదండి, వాళ్ళు ఏం చేయలేదు. కార్పొరేట్ ఎలక్షన్ కూడా లేవు మనకి. ఈ లోపల మనకి వచ్చి భరత్ ఎన్ని చేశాడండి మనకి. ఇప్పుడు ఈ రోజు మనం ఎలా చెప్తున్నాం స్పీచ్ అని కాదండి, ఆయన చేసే మేలు ఒక్కటి కదండి, చాలా ఉన్నాయి. ప్రతి ఏమున్నాయండి, ఎన్ని చేశాడండి అందరికీ, బోల్డ్ అందించాడండి.
ఏమున్నాయి?
ఇళ్ళ స్థలాలు ఇప్పించాడు. ఇళ్ళ స్థలాలు లేక ఎంతమంది అండి, వాడు కోట్లు వేసేసాడు. ఎవడు? మన చంద్రబాబు. మరి ఈడేం చేశాడు, మనకి ₹1,00,000 10 లక్షలు వాల్యూ చేసి ఇచ్చాడండి ఇల్లు స్థలం మనకి.
భరతే వస్తాడంటారు.
భరతే వస్తాడు కన్ఫర్మ్, భరతే.